పసిబిడ్డ ఆరోగ్యానికి తల్లిపాలు అత్యవసరమని యానం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పేర్కొన్నారు. ఈ మేరకు తల్లిపాల ప్రాముఖ్యతను యానం ప్రభుత్వ ఆసుపత్రి డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ రవిశంకర్, వైద్యులు డాక్టర్ పెండెం వెంకట శిరీష కిషోర్లు వివరించారు. పిల్లలకు తల్లిపాలు ఎంతో శ్రేయస్కరమని వాటికి సంబంధించిన అంశాలను వారు వివరించారు. పసిబిడ్డ ఆరోగ్యానికి తల్లిపాలు అత్యవసరమని యానం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పేర్కొన్నారు. ఈ మేరకు తల్లిపాల ప్రాముఖ్యతను యానం ప్రభుత్వ ఆసుపత్రి డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ రవిశంకర్, వైద్యులు డాక్టర్ పెండెం వెంకట శిరీష కిషోర్లు వివరించారు. పిల్లలకు తల్లిపాలు ఎంతో శ్రేయస్కరమని వాటికి సంబంధించిన అంశాలను వారు వివరించారు.
వరం. ఆ యొక్క వరాన్ని వాళ్ళు కానీ ఉపయోగించుకుంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు అనేది చాలా ఉత్తేజంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి అవగాహనగా ఆగస్ట్ 1 7 వీక్ని ప్రపంచమంతా చేసుకుంటున్నారు. జీహెచ్లో యానంలో కాకుండా ఆమ్ సెంటర్స్లో అన్నింటిలో ఈ వారం అంతా వీటిని డాక్టర్లు వచ్చి ప్రజలకు అవగాహన కల్పిస్తారు. మన మధ్యన డాక్టర్లు దీని గురించి మీకు అవగాహన కల్పిస్తారు. తెలుసుకొని మీరు నేర్చుకుని ఇతరులకి నేర్పించాలని ఆశిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు శిరీష, నేను చిన్నపిల్లల వైద్యురాలు అండి. ఈరోజు మనం ఇక్కడ కలిసి మాట్లాడుకుంటుంది ఎందుకంటే ఈ వారం ఆగస్ట్ 1 నుంచి 7వ తారీఖు వరకు బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలు జరుపుకుంటున్నాం ప్రపంచమంతా, ఇండియాలోనే కాకుండా. ఇది మొట్టమొదటిగా 1990లో ఇటలీలో చేపట్టినప్పటికీ మన ఇండియాలో 1992లో స్టార్ట్ చేశారు. ఎందుకు స్టార్ట్ చేశారు అంటే అసలు తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత, దానివల్ల ఉపయోగాలు తల్లికి, పిల్లకి, ఇంకా సొసైటీకి, మన ఎన్విరాన్మెంట్కి దానివల్ల ఉపయోగాలు అందరికీ తెలియాలి. అది మనకి దేవుడిచ్చిన గొప్ప వరం అని చెప్పడానికి ఈ వారం అంతా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ తల్లిపాలు కోసం మాట్లాడుకుంటుంటే ఫస్ట్ ఈ తల్లిపాలు అనేది మనకి చాలా ఈజీగా దొరికే ఒక హైజీనిక్ వస్తువు అని చెప్పాలి. ఎందుకంటే దీంట్లో కలుషితం లేదు. ఈ రోజుల్లో మనం ఏం తింటున్నా కలుషితమైంది, ఇది ఒక్కటే కలుషితం లేనిది. దీని మొత్తంలో విటమిన్స్, దీంట్లో ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ తోడుగా ఒక పిల్లాడికి ఎంత అంటే నెలలు తక్కువ పిల్లాడికి సరిపడగా నెలలు తక్కువకి, టర్మ్ పిల్లాడికి ఒక 9 నెలల పిల్లాడు పుట్టిన వాడికి కరెక్ట్గా తల్లి ఆ పాలను చేసి ఇస్తుంది. కాబట్టి ఇది చాలా కరెక్ట్ అని చెప్పాలి. సో తర్వాత ఏంటి చెప్పాలంటే తల్లిపాలు ఉపయోగం. తల్లిపాలు మెయిన్గా ఇవ్వడం వల్ల ఆ టైంలో తొందరగా డైజెషన్ ప్రాబ్లం, ఈజీగా డైజెషన్ అవుతుంది, జీర్ణ ప్రక్రియ అంతా సులువుగా అవుతుంది. దీనివల్ల ఏంటి అంటే వాంతులు, ఉబ్బసం, లైక్ ఎలర్జీలు రాకుండా ఉండడం, పొట్ట ఉబ్బరించడం, పేగు సమస్యలు ఇవన్నీ తగ్గుతాయి. ఇంకొకటి దీంట్లో మెయిన్గా ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే తల్లి నుంచి వస్తాయి ఇమ్యూనోగ్లోబులిన్స్ కాబట్టి మనకి వ్యాధి నిరోధక శక్తి వచ్చి మొదట 6 నెలలు అంటే ఎస్పెషల్లీ ఒక డయేరియా కానీ, చెవి ఇన్ఫెక్షన్లు, న్యూమోనియా ఇన్ఫెక్షన్లు ఇలాంటివి ఏమీ రాకుండా కాపాడుతుంది. 6 నెలలే కాకుండా ఇంకా తర్వాత కూడా మొదటి 6 నెలలు బలంగా ఉన్న పిల్లలు ఫ్యూచర్లో హెల్దీ పిల్లలుగా తయారవుతారు. హెల్దీ పిల్లలు అంటే హెల్దీ ఫ్యూచర్. ఇంకా ఏంటి దీని ఉపయోగాలు అంటే దీనివల్ల ఒక తల్లిపాలు వల్ల ఒక బేబీ వెయిట్, హైట్ కరెక్ట్గా పెరుగుతుంది. దాని హైట్ వెయిట్ పెరిగింది అంటే అన్ని వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమీ లేకుండా ఉండడం. దీంట్లో తల్లిపాలలో కరెక్ట్గా వైటమిన్ ఏ, బి, ఇంకా వైటమిన్ బి అన్ని సమపాలలో రావడం వల్ల కరెక్ట్గా పెరుగుతారు. ఇంకా ఈ రోజుల్లో మనం వాడే ఫార్ములా ఫీడ్స్ ఇవన్నీ వాడడం వల్ల ఏంటి అంటే ఈ తల్లిపాలు ఇవ్వకుండా ఇవి వాడుతున్నారు చాలామంది ఈజీగా. ఇవి వాడడం ఏమవుతుందంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పిల్లలు దీంట్లో యాడెడ్ షుగర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఒక ఒబేసిటీకి వెళ్ళిపోతుంటారు. దీనివల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఫ్యూచర్లో బీపీ, షుగర్లు ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువగా అయిపోతుంటాయి. ఈ తల్లిపాలు పిల్లలకే కాకుండా తల్లికి కూడా చాలా ఉపయోగం. ఎలాగా అంటే మొదట ఫస్ట్ బ్లీడింగ్ అంతా తగ్గుతుంది. ఇదే కాకుండా ఇది ఒక న్యాచురల్ కాంట్రసెప్షన్ అని చెప్పొచ్చు. ఏంటి అంటే వెంటనే ప్రెగ్నెంట్ అయిపోకుండా ఉపయోగపడుతుంది. బ్లీడింగ్ తగ్గించడంలో పీరియడ్స్ని లేట్ చేసి, సో ఏ కాంట్రసెప్షన్ పిల్లలు పుట్టకుండా మొదట బర్త్ స్పేసింగ్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా తల్లిలు కొంచెం ప్రెగ్నెన్సీలో లావుగా కొంచెం వాపులు ఇవన్నీ రావడం, ఈ పాలు ఇవ్వడం వల్ల వెయిట్ లాస్ చాలా ఈజీగా జరుగుతుంది. సో వీళ్ళకి తల్లి పాలు ఇచ్చినప్పుడు ఒక ఎమోషనల్ బ్లూస్ అని అంటారు. ఇదేంటి అంటే తల్లి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, తన ఒక ఎన్విరాన్మెంట్. సో ఈ ఎమోషనల్ బాండింగ్ తల్లి పిల్లలు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఒక బాండింగ్ వల్ల ఈ డిప్రెషన్, ఈ హాలూసినేషన్స్ ఇవన్నీ తగ్గుతాయి. సో తల్లిపాలు ఇవన్నీ తల్లిపాలు ఇవ్వడం వల్ల ఏంటి అంటే తల్లికే పిల్లకే కాకుండా ఫ్యామిలీకి ఎకనామికల్ బర్డెన్ తగ్గుతుంది. ఎందుకంటే ఒక పాల డబ్బా కొంటే ఒక డబ్బా 700. తల్లిపాలు చూసుకుంటే మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. తల్లికి భోజనం పెడితే సరిపోతుంది మనం సరిగ్గా. సో ఇలాంటి ఎకనామికల్ బర్డెన్ తగ్గుతుంది. దీనివల్ల మనకి ఫ్యామిలీకే కాకుండా సొసైటీ బర్డెన్ కూడా తగ్గిస్తాం. Thanks.
నమస్తే అండి, నా పేరు కిషోర్ అండి. నేను పిల్లల వైద్యుని, జీజీహెచ్ యానం. మరికొన్ని తల్లికి ఉపయోగపడే కొన్ని అంశాలను, బిడ్డకు ఉపయోగపడే కొన్ని అంశాల గురించి తెలుసుకుందాం. ఈ వారం పురస్కరించుకొని మనం కొన్ని మెయిన్గా తల్లికి బిడ్డకి ఏమేమి లాభాలంటే, తల్లికి ఏదైతే మనకి కంటిన్యూగా పాలు ఇవ్వడం వల్ల బిడ్డకి తల్లికి మధ్య ఎక్కువ అనుబంధం ఏర్పడుతూ తల్లికి కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ రావడం నుంచి ఎక్కువగా ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది. దాంతోపాటు ఎక్కువ ఎక్కువ శాతం నీళ్ళే ఉంటాయి కాబట్టి తల్లిపాలలో బేబీకి కావాల్సినంత నీళ్ళ శాతం రోజు తల్లికి బేబీకి తల్లి ద్వారా వస్తుంది. అదేవిధంగా ఎంతో పోషకాలు ఉన్న తల్లిపాలు మనం ఎంత డబ్బు ఇచ్చినా దొరకని తల్లిపాలు తల్లి దగ్గర నుంచి రావడం వల్ల బేబీ అది పొందడం వల్ల ఎంతో ఉపయోగం అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సౌండ్ రాదు. నమస్తే అండి, నా పేరు కిషోర్, నేను పిల్లల వైద్యుని, జీజీహెచ్ యానం. ఇప్పటి వరకు మేడం తల్లిపాల యొక్క ముఖ్యాంశాల గురించి చెప్పారు. నేను తల్లిపాలు మినిమం ఒక 2 సంవత్సరాలు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ బేబీకి. At least initial 6 months baby పుట్టిన 6 నెలల వరకు ఇస్తే చాలా వరకు ఇమ్యూనిటీ పరంగా బేబీ ఎదుగుదల, బోన్ గ్రోత్, హైట్, దాంతోపాటు సరైన పోషకాలని అందుతాయి అన్నమాట. ఇప్పుడు తల్లికి వచ్చే లాభాల గురించి మాట్లాడతాను. తల్లి బేబీకి పాలు ఇవ్వడం వల్ల తల్లికి ఎటువంటి రక్తస్రావం అంటే పిల్లలు పుట్టిన బేబీ డెలివరీ అయిన తర్వాత కొంత కొంత సమయం వరకు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. దీని నుంచి త్వరగా కోలుకుంటారు. అదేవిధంగా తల్లికి బిడ్డకి ఎక్కువగా అనుబంధం అనేది ఏర్పడుతుంది. దీనివల్ల తల్లికి ఇంకా పాలు ఎక్కువగా వస్తాయి. దాంతోపాటు తల్లికి ఎక్కువగా ఉన్న స్ట్రెస్ కూడా తగ్గుతుంది అన్నమాట. అంతేకాకుండా తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి రొమ్ము క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి నివారణ పొందవచ్చు. తల్లిపాలు కంటిన్యూగా రావడం ఎలాగా నిరంతరం రావాలో తెలుసుకుందాం. ఇప్పుడు తల్లి ఏదైతే ఆహారం తీసుకుంటుందో అది దాంట్లోంచి కొన్ని ముఖ్యమైన పోషకాలు అనేది బేబీకి చేరుతాయి. అంతేగాని తల్లి ఏదైనా ఆహారం తీసుకోవడం వల్ల బేబీకి మోషన్స్ అవడము, బేబీకి అనారోగ్యం పాలవడం అటువంటిది ఏం జరగదు. తల్లి ఎక్కువగా తినడం వల్ల ఇంకా మంచిది, బేబీకి మంచిది. తల్లి ఎక్కువ నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి, పాలు తాగాలి, గుడ్లు తినాలి. అదేవిధంగా తల్లి మాంసాహారం తినొచ్చు. తల్లి ఎటువంటి పథ్యం చేయాల్సిన అవసరం లేదు. ఎందుచేత అంటే కనీసం 6 నెలల వరకు తల్లిపాలు రావాలంటే ఆవిడ బేబీ పుట్టక ముందు నుంచి తీసుకునే ఆహారం, అదేవిధంగా పుట్టిన తర్వాత తీసుకునే ఆహారం మీద తల్లిపాలు రావడం ఆధారపడి ఉంది. ఇంకో విషయం ఏంటంటే తల్లిపాలు ఎక్కువ తాగిన పిల్లలు మనకి చాలా స్టడీస్లో ఏమని చెప్తున్నారంటే తక్కువగా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ గురయ్యారని చెప్పి తెలుస్తున్నారు. ఎక్కువగా ఈ ఊపిరితిత్తుల సమస్యలు, లేకపోతే మెదడు వాపు వ్యాధి కానీ, లేదా కడుపు నొప్పి సమస్యలు కానీ, ఇలాంటి చాలా విషయాల నుంచి ఎక్కువ లాభం పొందిన పిల్లలు తల్లిపాలు తీసుకున్న వాళ్ళే. అదేవిధంగా తల్లిపాలు తీసుకున్న వాళ్ళు చాలా మందికి ఇంటెలిజెన్స్ లెవెల్ కూడా ఎక్కువగా పెరుగుతుందని చెప్పి కొన్ని ఈ మధ్య కాలంలో తీసిన స్టడీస్ అన్ని కూడా చెప్తున్నాయి అన్నమాట. సో తల్లిపాలు ఇవ్వడం వల్ల ఎటువంటి అనారోగ్యం పాలవడం కానీ, సమస్యలు రావడం కానీ ఎటువంటిది ఇప్పటిదాకా చోటు చేసుకోలేదు. సో తల్లిపాలు అనేది దేవుడు భగవంతుడు మనకి పిల్లలకి ఇచ్చిన వరంలా తీసుకుని తల్లి యొక్క మొదటి ఆహారం బిడ్డకి ఇచ్చే తల్లిపాలని మనం దయచేసి మిస్ చేసుకోకుండా ఉండడం కోసం ఈ వారం అంతా మనం వివిధ చోట్ల ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసాము. అది మీకు తెలియపరుస్తాము. సో అందరూ తల్లిపాల యొక్క ముఖ్య అంశాలని తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.